బందెల నాసర్జీ, AISF రాష్ట్ర కార్యదర్శి. కేవలం సినీ రంగంలోనే కాదు, విద్యా రంగంలో కూడా కలెక్షన్ కింగ్ అయినటువంటి సినీ నటుడు మోహన్ బాబు గారు తిరుపతిలోని మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీలో విద్యార్థుల వద్ద నుండి అక్రమంగా, అన్యాయంగా లక్షల రూపాయలు ఫీజులు దోపిడీ చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటానని చెప్పని AISF గా, SFIగా, NSUIగా తిరుపతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా 2-3 సంవత్సరాలుగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఏదైతే ఉన్నత కోర్టు, అదేవిధంగా ఉన్నత విద్యా మండలి కూడా మోహన్ బాబు యూనివర్సిటీ వారిని, వారి యాజమాన్యాన్ని మీరు అన్యాయంగా 26 కోట్ల రూపాయలు విద్యార్థుల వద్ద నుండి వసూలు చేశారు, తక్షణమే విద్యార్థులకు తిరిగి చెల్లించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం విద్యార్థులకి, తల్లిదండ్రులకి తిరిగి ఆ 26 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పని ఇటీవల 3 రోజుల క్రితం తిరుపతిలోని AISF, SFI నాయకత్వం, PDS, NSI నాయకత్వం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వెళ్తున్న క్రమంలో అక్రమంగా SFI జిల్లా కార్యదర్శి అక్బర్ని, జిల్లా ఉపాధ్యక్షుడు వినోద్ని మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించిన బౌన్సర్లు అక్రమంగా కిడ్నాప్ చేసి దాడి చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ విద్యార్థి సంఘం ఆ రోజు ఆందోళన కార్యక్రమం చేపడితే గంట వ్యవధిలోనే పోలీస్ సిబ్బంది కిడ్నాపర్స్ పట్టుకుని కేసులు నమోదు చేశారు. ఇప్పుడు AISF గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే పోలీస్ సిబ్బంది, రాష్ట్ర ప్రభుత్వం మీరు తక్షణమే స్పందించాలి. కేవలం కేసులు బనాయించడం మాత్రమే కాదు, పూర్తిగా మంచు విష్ణుని, అదేవిధంగా వారి తండ్రి మోహన్ బాబుని అరెస్టు చేయాలి. సాక్షాత్తు పోలీసులు పట్టిన కార్లన్నీ మోహన్ బాబు యూనివర్సిటీ పేరు మీద నమోదైన కార్లే. కాబట్టి కేవలం బౌన్సర్ల మీదే కాదు, ఆ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఈరోజు ఆ కిడ్నాప్ కి పాల్పడినటువంటి అందరి మీద జైలుకు పంపించాలని కోరుతా ఉన్నాం. తక్షణమే రాష్ట్రంలో KL యూనివర్సిటీలో, SRM యూనివర్సిటీలో, విట్ యూనివర్సిటీలో బౌన్సర్లను పెట్టుకొని, రౌడీలను పెట్టుకొని రోజు పూర్తిగా విద్యార్థులు, తల్లిదండ్రుల్ని, విద్యార్థి సంఘ నాయకుల పైన దాడులు చేపిస్తా ఉన్నారు. ఫీజులు కట్టకపోతే దాడి, అదేవిధంగా విద్యార్థి ఆత్మహత్యలు చేసుకుంటే విద్యార్థి సంఘ తల్లిదండ్రులు వెళ్తే వారి మీద దాడి. కాబట్టి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే ప్రైవేట్ యూనివర్సిటీ అవినీతి అక్రమాల మీద కమిటీ వేయాలి. అదేవిధంగా బౌన్సర్లను కూడా పూర్తిగా యూనివర్సిటీ తొలగించాలని చెప్పి కూడా AISF SFI demand చేస్తా ఉన్నాం.